Hello friends, welcome to our channel A A Chronicles. ఇప్పుడు అమెజాన్లో అయితే డిసెంబర్లో హ్యూజ్ సేల్ అయితే నడుస్తుంది. ఈ ప్రోడక్ట్ గురించి నేను పక్కనే ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను చూడండి, అక్కడ చెక్ చేసేయండి. దీని గురించి ఎవరికైనా కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను, చెక్ చేసేయండి. ఒకవేళ లింక్ అర్థం కాని వాళ్ళు కామెంట్ చేసేయండి, నేను డైరెక్ట్గా మీకు లింక్ పేస్ట్ చేస్తాను, మీరు డైరెక్ట్గా చెక్ చేయొచ్చు. అసలు యాక్చువల్గా ఈ ప్రోడక్ట్ ఏంటి అనేది ఇది వరకు మీరు ఎవరైనా ఇళ్ళలో యూస్ చేస్తుంటే కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం యూస్ చేయడము. ఇది చపాతీ రోల్ చేసుకునే మ్యాట్ అనమాట, baking mat అంటారు దీన్ని. సో దీన్ని మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు మనం ఇంట్లో. యాక్చువల్గా నా దగ్గర చపాతీ పీట అయితే లేదు, అంతసేపు నుంచొని చేయాలన్నా యాక్చువల్గా నేనైతే కౌంటర్ టాప్ దగ్గరే క్లీన్ చేసేసి అక్కడే చేస్తూ ఉంటాను. ఎప్పుడు చపాతీ చేసినప్పుడు ముందు క్లీనింగు, తర్వాత ఆఫ్టర్ క్లీనింగు, ఇవంతా పెద్ద ప్రాసెస్లా అనిపించింది నాకు. సో నేను అమెజాన్లో వెతుకుతూ ఉంటే నాకు ఇది కనిపించింది. సో ఇదైతే బాగుంది మ్యాట్. యాక్చువల్గా ఇది ఏంటంటే జరగదు, మనము కింద ఫ్లోర్కి వేసినా కానీ స్టిఫ్గా ఉంటుంది. కింద ఫ్లోర్ మీద అయినా కూర్చొని చేసుకోవచ్చు, లేకపోతే కౌంటర్ టాప్ మీద అయినా కూర్చొని చేసుకోవచ్చు అనమాట చపాతీలు. బాగుంది అనిపించింది నాకు. ఇదివరకు నా నాకు తెలియదు ఈ ప్రోడక్ట్, ఫస్ట్ టైం నేను యూస్ చేయడం. మీకు ఎవరికైనా ఇదివరకే యూస్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి నాకు కామెంట్ సెక్షన్లో. బాగుంది అనిపించింది. అండ్ దీని మీద చపాతీ సైజెస్ కూడా మనకు తెలుస్తాయి ఎంత చేస్తున్నామని. మనం అది క్యాలిక్యులేట్ చేసుకోమనుకోండి, బట్ అదొక అడిషనల్గా మనకి యూజ్ అవుతుంది, ఎంత చేసుకుంటున్నాము చపాతీలు అనేది ఈజీగా అర్థమవుతుంది. అండ్ బాగుంది అనిపించింది. చేస్తుంటే కూడా జరగట్లేదు, మ్యాట్ అనేది స్టిఫ్గా అతుక్కుపోతుంది కింద ఫ్లోర్కి. నాకైతే యూస్ఫుల్ అనిపించింది. మీకు కూడా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని వీడియో చేద్దామని చేస్తున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువే. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.